అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి దేవుడు అనబడే వాక్యము, ఆ వాక్యాన్ని పరిశీలన చేసి ఆ వాక్యం యొక్క లోతును సరైన జవాబును గుర్తించాలంటే ఆ వాక్యము మన బుద్ధికి సరిగ్గా చేరాలి అంటే ఈ శరీరానికి అధిపతి అయిన ఆత్మ దేవుడు ఒప్పుకుంటేనే కానీ మరొక రకంగా అర్థం అవ్వదు. సత్యము సత్యంగా అర్థం కావాలి అంటే ఆత్మని శరణు వేడుకోవాల్సిందే కానీ మరొక దారి లేదు. ఆత్మ ప్రతి మనిషికి సత్యం ఎందుకు అందించట్లేదు అంటే ఆత్మ జ్ఞానము కానీ దేవుడి విధానం కానీ తెలుసుకోవాలనే శ్రద్ధ మనిషికి లేకపోవటం చేత. ఒక వాక్యము ఇంకొక రకంగా అర్థమయ్యి ఆ దారిలో కొన్ని లక్షల మంది దారి తప్పి ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాక్యం దగ్గర తొందరపాటు కానీ, మనస్సును హడావుడి చేయటం కానీ, పరిగెత్తించటం కానీ, ఏదో దేవుడి విధానంలో సమయాన్ని ఖర్చు చేశాము అనేటువంటి విధానం కాకుండా బుద్ధిని ఉపయోగించి మనము వాక్యం దగ్గరికి వచ్చాము, ఖచ్చితంగా సత్యం తెలుసుకొనే తీరాలి అనే పట్టుదల కలిగి ప్రతి ఒక్క వాక్యమును క్షుణ్ణంగా పరిశీలన చేయవలసిన అవసరము ఉన్నది. మనం ఒక వాక్యమును పరిశీలన చేద్దాము. మత్తయి సువార్త 24వ అధ్యాయము 30వ వచనం. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి, ఆకాశ మేఘ రూఢుడై వచ్చుట చూచి భూమి మీదను మరియు భూమి మీదను మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచు కొనిన వారిని పోగు చేతురు. ఈ 30, 31వ వచనం జాగ్రత్తగా గమనిస్తే ఇందులో మనుష్య కుమారుని రాక అంటే ఏదైతే క్రీస్తు చెప్పాడో ఆదరణకర్త అనేటువంటి వ్యక్తి నరశరీరం ధరించి వచ్చి ఏం చేస్తాడు, ఏం జరుగుతూ ఉంది అనేటువంటి సాకార భగవంతుని గురించి, సాకార గురువు గురించి ఈ వాక్యం తెలియజేస్తూ ఉంది. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనపడును. ఆకాశము అంటే మనకు మేఘాలు మాత్రమే తెలుసు, వాటికి సంబంధించిన జ్ఞానం కొంత తెలుసు. మేఘములు వస్తాయి, వర్షిస్తాయి, వెళ్ళిపోతాయి అని. ఆకాశం ఎంత ఉంది, ఎంత పొడవు ఉంది, దాని లెక్కలు కొలతలు మనకు తెలియదు. మనుష్య కుమారుడు అంటే నరశరీరం ధరించి వచ్చిన వ్యక్తి యొక్క సూచన ఆకాశమందు కనపడును. అంటే క్రీస్తు నరశరీరం ధరించి వచ్చినప్పుడు మనం ఆకాశంకి వెళ్ళి చూస్తామా, క్రీస్తు చెప్పే వాక్యం వైపు చూస్తామా? అంటే ఆకాశము అనేది మనం బయట మాట్లాడుకునేది ఒకటి ఉన్నది. శరీరంలో ఆకాశ స్థానము అంటే తల అని అర్థం. శరీరంలో ఆకాశ స్థానము అంటే తల అని అర్థం. ఈ తల ఏదైతే ఉందో ఆ మనుష్య కుమారుని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఆకాశమందు కనపడును అంటే తలయందు నీకు తెలియబడును అని అర్థం. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ, అంటే ప్రభావము అంటే గొప్ప జ్ఞానం కలిగి, అన్నిటికంటే జ్ఞానమే గొప్పది కాబట్టి ఆ ప్రభావంతో, ఆ జ్ఞాన ప్రభావంతో, ఆ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట. ఆకాశ మేఘారూఢుడై అని అనే పదాన్ని మనం ఎలా అర్థం చేసుకున్నాము, మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇంటర్నెట్లో చూస్తే దేవుడు వచ్చేటప్పుడు మేఘాల మీద ఆయన కిరీటం పెట్టుకొని గుర్రం ఎక్కి దేవదూతలు ఉన్నట్లుగా అనేక చిత్రాలు వచ్చినాయి. తర్వాత ఆయన సైన్యము, ఆయన పాలకులు మేఘాలలో ఉంటుంది, కింద నుంచి ఆయన ఆకాశంలో చూస్తున్నట్లు కూడా కొన్ని చిత్రాలు పెట్టారు. గుర్రం మీద ఆయన మేఘాల మీద వస్తున్నట్లుగా. ఇట్లాంటి ఊహా సంబంధమైన ఆలోచనలతోని మన ధ్యాసంతా సత్యం వైపు నిలబడకుండా అది ఇంకొక రకంగా మారిపోయింది. ఆయన గుర్రం మీద వస్తున్నట్టుగా, ఖడ్గం ఉన్నట్లుగా, కిరీటం పెట్టుకున్నట్లుగా, ఇట్లా రకరకాల చిత్రపటాలతో మన ధ్యాస వాక్యం ఏదైతే చెప్పాడో అటువైపు కాకుండా ఇంకొక రకంగా తీసుకొని వెళ్తుంది. ఇక్కడ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి, ఆకాశాన్ని గమనిస్తే, కాస్త పరిశీలన చేస్తే, ఏది మన శరీరం బయట ఉన్న ఆకాశాన్ని పరిశీలన చేస్తే ఒక మేఘం వస్తుంది. ఆ మేఘం వర్షించి అక్కడ మేఘం లేకుండా వెళ్ళిపోద్ది. మేఘం వచ్చేది కానీ మళ్ళీ పోయేది కానీ మనకు తెలియదు. కానీ వర్షం మాత్రం మనకు తెలియబడతా ఉంటుంది. వర్షము అంటే మేఘం యొక్క ప్రభావము అని అర్థం. అప్పుడు ఆ మేఘాలు తీసుకొచ్చిన వర్షం ఏదైతే ఉందో ఆ వర్షాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ నీటి ద్వారా మనం లాభం పొందుతూ ఉంటాం. అదేవిధంగా సాకార భగవంతుడు శరీరం ధరించి వచ్చి మనకి జ్ఞానాన్ని ఇచ్చి, అంటే మోక్ష మార్గాన్ని ఇచ్చి మళ్ళీ ఆ మేఘంలాగా కనపడకుండా వెళ్ళిపోతాడు. ఇది ఉపమాన రీతిగా అర్థం చేసుకోవాలి. అంతేగాని మేఘారూఢుడు అనగానే మనం తలకాయ తీసుకెళ్ళి ఆకాశం మీద పెట్టడం కాదు, అది ఉపమానం. ఇప్పుడు నీళ్లు ఏ విధంగా అయితే మనకు ఉపయోగపడతా ఉంటాయో, సాకార భగవంతుడు చేసిన మేలు ఏంటిదంటే ఆయన మోక్ష మార్గానికి సంబంధించిన జ్ఞానాన్ని భూమి మీద గ్రంథ రూపంలో ఇచ్చి వెళ్తాడు. గ్రంథ రూపంలో ఇచ్చి వెళ్తాడు. ఎట్లయితే మేఘం వచ్చి నీటిని ఇచ్చేసి వెళ్ళిపోతుందో, ఆ నీటి ద్వారా పంట పొలాలు, పశువులు, పక్షాదులు, మనుషులు సర్వ పనులకు ఏ విధంగా నీరు ఉపయోగపడుతుందో నిరంతరము, అదేవిధంగా మనుష్య కుమారుడి రాక మనకు ఉపయోగపడే గ్రంథ జ్ఞానాన్ని ఇచ్చి వెళ్తాడు. ఆ గ్రంథం ఆధారంగా మనము మోక్షాన్ని కనుగొని మోక్షం చేరవచ్చు. మన కష్టాలు, మనకున్న ఇబ్బందులు పోగొట్టుకోవచ్చు.
ఆ గ్రంథాలు ఏం చేస్తాయి అంటే బూర ఊదుతాయి. ఆ గ్రంథాల్లో జ్ఞానం ఏమైద్ది? అది విజృంభిస్తుంది, అది మాట్లాడుతుంది, అది నలుగురికి తెలియజేస్తుంది. కాబట్టి ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును అన్నాడు. అది ఎవరైతే ఆ గ్రంథాలు చదువుకుంటారో వాళ్ళలో ఒక ప్రేరణ, ఒక ఉత్పాదన కలిగి వాళ్ళు ఆ జ్ఞానాన్ని నలుగురికి చెప్పాలని, నలుగురితో పంచుకోవాలని, ఆ జ్ఞానాన్ని నలుదిక్కులు చాటాలని వాళ్ళలో కలిగిన ఆ ఉత్సాహం, అత్యుత్సాహం ఏదైతే ఉందో అది ఆ జ్ఞానాన్ని అజ్ఞానులకు తెలియజేసే పనిలో ఉంటారు. కాబట్టి తన దూతలు అని చెప్పి ఇక్కడ మాట్లాడడం జరిగింది. బూర అంటే జ్ఞానాన్ని తెలియజేయటం. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగుచేతురు. దేవుడు ఎవరినైతే ఆ శ్రద్ధ కలిగి ఉంటారో వాళ్ళందరికీ ఈ ఆదరణకర్త వచ్చిన జ్ఞానము, ఇచ్చిన జ్ఞానము అది తన దూతలు, తన భక్తులు, తనను అనుసరించే వారిని ఆధారం చేసుకొని ఎవరికైతే తెలియజేయాలనుకున్నాడో ఆ వ్యక్తి భూమి మీద ఏ దిక్కున ఉన్నా అతని దగ్గరికి ఆ జ్ఞానం చేరుతుంది. ఆ జ్ఞానం చేరిన తర్వాత అతడు దేవునికి దగ్గరగా అవుతాడు. దేవునికి దగ్గర అవ్వటమే పోగు చేయటం అని అర్థం. అందరినీ దేవుని నామానికి దగ్గర చేయటమే ఇక్కడ పోగు చేయటము, దేవుని దగ్గరికి చేయటము, దేవునికి దగ్గరగా చేయటం అనేవి అర్థం చేసుకోవాలి. అంతేగాని ఈ వాక్యము శరీరం బయట ఊహ చిత్రాలతో, ఊహ విధానంతో కాకుండా పరిశీలన జ్ఞానంతో చూడండి. గ్రంథ జ్ఞానము ఎక్కడైతే ఆత్మకు సంబంధించిన జ్ఞానము గ్రంథ రూపంలో, వాక్య రూపంలో ఎక్కడైతే తెలియజేస్తూ ఉన్నారో అక్కడ దేవుని పని జరుగుతూ ఉన్నట్లు. కనుక ఈ వాక్యము సాకార భగవంతుడు అందించిన జ్ఞాన గ్రంథం ద్వారా ఆయనకు సంబంధించిన అన్ని రకాలైన విధానాలతో కూడుకొని ఉంది. జాగ్రత్తగా గమనిస్తే ఈ జ్ఞానము చాలా గొప్పది. జ్ఞానం ఆధారంగా మనము ఆయనని కనుగొనవచ్చు. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.